Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి నోరూరించే పచ్చి కొబ్బరితో స్వీట్. ఇంట్లో పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నట్లయితే లేట్ చేయకుండా ఇలా స్వీట్ చేసి పెట్టండి. పిల్లలు కానుండి పెద్దల వరకు ఎవరైనా కూడా ఈజీగా తినేస్తారండి. చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు సైతం ఈ స్వీట్ని ఈజీగా రెడీ చేసేస్తారండి. అంత ఈజీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. సింపుల్ అండ్ టేస్టీ నోరూరించే పచ్చి కొబ్బరితో స్వీట్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. ముందుగా ఈ స్వీట్ రెడీ చేసుకోవడం కోసం నేను ఇక్కడ మూడు పెద్ద సైజుగా ఉన్న కొబ్బరి ముక్కలు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కల్ని చిన్న చిన్న ముక్కల్లాగా తరిగి పెట్టుకోవాలి. నేను తీసుకున్న కొబ్బరి ముక్కల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలాగా తరిగి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ కొబ్బరి ముక్కలన్నిటిని కూడా ఒకేసారి మిక్సీలోకి వేసి మిక్సీపై మూత పెట్టి ఇప్పుడు ఈ కొబ్బరిని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా మిక్సీ పట్టకూడదండి. కొంచెం మనం తురుముకుంటే కొబ్బరి ఎలా ఉంటుందో ఆ విధంగా వచ్చేలాగా కొబ్బరి అనేది ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కొబ్బరి తురుముని కొలిచి చూపిస్తానండి. ఇందులోకి తగినంత బెల్లం కూడా యాడ్ చేసుకుంటాం కాబట్టి ఇక్కడ కొలత కరెక్ట్గా ఉండడం కోసం కొలిచి చూపిస్తున్నాను. నాకు ఇక్కడ మూడున్నర కప్పుల వరకు కొబ్బరి తురుము వచ్చిందండి. అడుగు మందంగా వెడల్పుగా ఉన్న ఒక ప్యాన్ని తీసుకొని అందులో ఏ కప్తోనైతే కొబ్బరిని కొలుచుకున్నామో అదే కప్తో రెండు కప్పుల వరకు బెల్లం తురుము వేసుకోవాలి. తర్వాత ఇందులో హాఫ్ కప్పు వరకు వాటర్ని పోయాలి. తీసుకున్న మూడున్నర కప్పుల కొబ్బరికి రెండు కప్పుల వరకు బెల్లం తురుము కరెక్ట్గా సరిపోతుందండి. ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఈ ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని బెల్లంని కరిగించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి, బెల్లం మొత్తం కూడా కరిగిపోయింది. ఇలా కరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని వడకట్టుకోవాలి. ఒక బౌల్ని తీసుకొని దానిపైన టీ స్ట్రైనర్ పెట్టుకొని ఈ బెల్లం వాటర్ని వడకట్టుకోండి. ఇలా వడకట్టడం ద్వారా బెల్లంలో మట్టి పార్టికల్స్ అలాంటివి ఏదైనా చెత్త ఉన్నా కూడా ఆ టీ స్ట్రైనర్లో ఉండిపోతుంది. ఇలా వడకట్టుకుని ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని మరలా ప్యాన్లోకి పోసుకోవాలి. ప్యాన్లోకి పోసిన తర్వాత ముదురు తీగ పాకం వచ్చేంత వరకు మనం ఈ బెల్లంని పాకం పట్టుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత అది చూడండి, మనకి బెల్లం వాటర్ తిక్కుగా అయిపోయాయి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇలాచి పౌడర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాకం పట్టుకోవాలి. మధ్య మధ్యలో సరి చూసుకుంటూ ఉండాలండి పాకం వచ్చిందా లేదో అనేది. ఇప్పుడు కొంచెం బెల్లం వాటర్ని ఇలా స్పూన్లోకి తీసుకొని పట్టుకొని చూసినట్లయితే మనకి ఇది బంకలాగా ఇలా తీగలాగా సాగాలి. అలా వచ్చినట్లయితే మనకి ఇక్కడ పాకం వచ్చిందని తెలుస్తూ ఉంటుంది. ఈ విధంగా ముదురు తీగ పాకం పట్టిన తర్వాత ఇప్పుడు ఇందులో మిక్సీ పట్టి కొలుచుకొని పక్కన పెట్టిన ఈ కొబ్బరి తురుము మొత్తం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బెల్లం పాకంలో కొబ్బరి తురుము వేసిన తర్వాత ఆ కొబ్బరి తురుము అనేది బెల్లం వాటర్ని మొత్తం కూడా అబ్జర్వ్ చేసుకుంది. ఇలా కలుపుతూ ఇదంతా కూడా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ పాకంలో కొబ్బరి తురుముని ఎంత బాగా ఉడికించుకుంటే మనకు ఆ స్వీట్ అనేది అంత బాగుంటుంది. మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. కొద్దిసేపు బెల్లం పాకంలో కొబ్బరి తురుముని బాగా ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత కొంచెం ఈ కొబ్బరి తురుముని ఇలా పట్టుకొని చూస్తే మనకి రౌండ్గా బాల్ లాగా రావాలి. అలా వచ్చేంతవరకు దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడేంత వరకు బాగా కలుపుకుంటూ కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి ఇందులో ఏమాత్రం కూడా వాటర్ లేకుండా చాలా బాగా ఈ కొబ్బరి అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్నంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. చూడండి, చూస్తుంటేనే నోరూరించే కలర్ఫుల్ స్వీట్ రెడీ అయిపోయింది. మీరు డైరెక్ట్ ఇలా స్పూన్తోనైనా తినేయచ్చండి. చల్లారిన తర్వాత ఈ కొబ్బరి మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. దీన్ని చల్లారిన తర్వాత ఇలా లడ్డులాగా చుట్టుకోవాలి. చూడండి, లడ్డు కూడా ఎంత బాగా వస్తుందో, చూస్తుంటేనే నోరూరుతుంది కదా ఫ్రెండ్స్. మనం బెల్లం పాకంలో కొబ్బరి తురుముని ఎంత బాగా ఉడికించుకుంటే మనకి లడ్డూలు అంత కలర్ఫుల్గా ఉంటాయి, రుచి కూడా చాలా బాగుంటుందండి. మనం రెడీ చేసుకున్న ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఈ విధంగా లడ్డూలాగా చుట్టుకోవాలి. అన్నీ కూడా సేమ్ సైజులో వచ్చేలాగా లడ్డూలు రెడీ చేసుకోవాలి. ఇప్పుడు వీటినన్నిటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ, నోట్లో వేసుకుంటే వెన్నెలాగా కరిగిపోయే పచ్చి కొబ్బరితో స్వీట్ రెడీ అయిపోయింది. ఈ కొబ్బరి స్వీట్ టేస్ట్ అనేది ఇంకా జన్మలో మర్చిపోరు, అంత బాగుంటుంది. అలాగే కొబ్బరి ఆరోగ్యానికి చాలా మంచిదండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయే కొబ్బరి స్వీటు ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా ఫ్రెండ్స్. ఒకటి కట్ చేసి చూపిస్తాను చూడండి, జ్యూసీ జ్యూసీగా ఎంత బాగా వచ్చిందో. చాలా బాగుంటాయండి ఈ లడ్డూలు, పిల్లలైతే భలే ఇష్టంగా తినేస్తారు. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.